జై!
విఘ్నేష్ మహారాజ్కి విఘ్నేష్ మహారాజ్కి
జై! జై!
వరసిద్ధి వినాయక స్వామికి వరసిద్ధి వినాయక స్వామికి వరసిద్ధి వినాయక స్వామికి
జై! జై! జై!
Welcome to ANTV. Kurnool జిల్లా ఎమ్మిగనూరు సోమప్ప నగర్లో మనం ఇప్పుడున్నాం. వరసిద్ధ వినాయక మండలి మండపం దగ్గర మనం ఇప్పుడున్నాం. ఇక్కడ వెనకాల ఉండే వాళ్ళంతా వరసిద్ధ వినాయక మండలి అంతా యువకులు. ప్రతి సంవత్సరం సోమప్ప నగర్లో వీరు ఏదో ఒక స్పెషల్ వెరైటీతో గణపతిని తయారు చేసి ముందుకు వస్తున్నారు. మరి ఈ సంవత్సరం ఏ మెటీరియల్తో, ఏ వెరైటీస్తో వీళ్ళు వినాయకుని తయారు చేసి వీళ్ళ ప్రత్యేకతను చాటుకున్నారో ఆ యువకుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలోపు ఒక్కసారిగా ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడిని ఒక్కసారిగా క్లోజ్అప్లో దగ్గర నుండి చూద్దాం రండి. మీరు చూస్తున్నది సోమప్పనగర్ వరసిద్ధి వినాయక మండలి యువకులు తయారు చేసినటువంటి వినాయకుడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ వినాయకుడిని ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమిటంటే తామర పూలు మీరు చూసే ఉంటారు. తామర పూలు విత్తనాలతో ఈ వినాయకుడిని అలంకరించారు. తామర పూలు అంటే ఒక బురద గుంటలో వికసించే పవిత్రమైన పువ్వు. తామర పువ్వు అంటే భగవంతుడికి చాలా ఇష్టం. ఇలాంటి తామర పువ్వు విత్తనాలతో చాలా అందంగా తయారు చేశారు గణపతిని. చాలామంది ఈ తామర పూలు విత్తనాలను తింటారు. ఈ విత్తనాలు గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు తింటే చాలా రుచికరంగా ఉంటాయి. వాటిని ఎండకు ఎండబెడితే ఇలా బ్లాక్ కలర్గా మారుతాయి. ఇప్పుడు వాటితోటే ఇక్కడ వినాయకుడిని తయారు చేశారు యువకులు. వీటిని పాలిష్ చేస్తే వాటినే పూల్ మఖానా అని అంటారు. చాలామందికి తెలుసు ఈ పూల్ మఖానా. చాలా పోషకాలు ఉన్న విటమిన్ ఫుడ్. ఈ విత్తనాలతో ఈ వినాయకుడిని తయారు చేసిన యువకులకు హ్యాట్సాఫ్ చెప్పవచ్చు. మరి ఈ వినాయకుడికి ఎన్ని కేజీలు తామర పూలు విత్తనాలు పట్టాయో, మరి ఈ ఆలోచన ఎలా వచ్చిందో, ఎంత ఖర్చు అయిందో వారినే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు బాగున్నారా?
బాగున్నా.
కొద్దిగా మైక్ దగ్గర పెట్టుకోండి. మీరు ఎన్ని సంవత్సరాలుగా వినాయకుడిని కూర్చోబెడుతున్నారు? ఇంకోటి, ప్రతి సంవత్సరం ఏదో ఒక వెరైటీతో మీరు ముందుకు వస్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఇలాచీలతో, అంటే ఏలక బుడ్డలతో తయారు చేసిన వినాయకుడు చాలా అద్భుతంగా చాలా మంది జనాలు కూడా అది చూడటానికి ఎగబడ్డారు. మరి ఈ సంవత్సరం మీరు వినాయకుడిని ఏం స్పెషల్ మీ వినాయకుడిలో? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుడిని కూర్చోబెడుతున్నారు? ఎలాంటి మెటీరియల్తో తయారు చేశారు?
మేము వచ్చేసి 18 సంవత్సరాల నుంచి వినాయకుని కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇప్పుడు గోమాతి చక్రాలు నెక్స్ట్ ఇయర్ నిన్నసారి చేసినాము. ఈ సంవత్సరము పూజకు ఎక్కేటువంటి లక్ష్మీదేవికి ఇవి సామాగ్రి పూజకి ఎక్కుతాయి. తామర పువ్వు విత్తనాలు. వీటిని మేము తెచ్చి దేవునికి అలంకరించడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు మీరు వినాయకుని తయారు చేశారు కదా, దేంతో తయారు చేశారు?
తామర పువ్వు విత్తనాలు.
ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు? తామర పూలతోటి విత్తనాలతోటి చేయాలన్న ఆలోచన.
అంటే ఇవి నిన్నసారి మేము గోమాతి చక్రాలతో చేసినాము. ఇవి ప్రతి ఒక్కటి లక్ష్మీదేవికి కానీ పూజకి అన్ని ఎక్కుతాయనే ఆలోచనతో మేము వీటిని తెచ్చి చేయడం జరుగుతుంది.
తామర పూలు విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మేము ఇవి వచ్చేసి తమిళనాడు నుంచి తీసుకొని వచ్చినాము.
ఈ వినాయకుడికి ఎన్ని రోజులు కష్టపడినారు మీరంతా తయారు ఇంత రూపుదిద్దుకొని ఇంత అద్భుతంగా కనిపిస్తుంది వినాయకుడు?
మేము దాదాపు ఒక నెల నుంచి అందరూ మా పిల్లలు అయితేనేమి పెద్దలు అయితేనేమి అందరూ కృషి చేసి చేసినాం దగ్గరుండి.
ఎన్ని కేజీలు తామర పూలు విత్తనాలు వీటికి ఉపయోగించింటారు?
ఇవి వచ్చేసి దాదాపు మనకి 50 కేజీల దాకా పెట్టడం జరిగింది స్వామికి.
ఈ విత్తనాలు కేజీకి ఎన్ని ఎక్కువ వచ్చింది?
కేజీకి వచ్చేసి 600 వస్తాయి సార్.
అంటే టోటల్ గా ఎన్ని తామర పూల గింజలు?
30,000 గింజలతో.
అంటే ఒక్కొక్కటి తామర పూల గింజలు టోటల్ విగ్రహానికి ఎన్ని వేలు పట్టిండొచ్చు? అంటే ఎన్ని వేలతో అతికించవచ్చు?
30,000 తామర విత్తనాలతో అతికించినాము.
Okay, okay. ఈ సోమప్పనగర్లో ప్రతి సంవత్సరం మీరు ఇంత వెరైటీగా వినాయకుడిని చేస్తున్నారే, మీ వినాయక మండలి వాళ్ళు దీనికోసం ఎలాంటి రిస్క్ తీసుకుంటారు?
చాలా రిస్క్ అయితే తీసుకుంటారు. నెల లోపు రాత్రి పగలు కానీ కష్టపడి కానీ బాగానే చేస్తారు. పిల్లలు అయితే పెద్దలు అందరూ కష్టపడి చేస్తారు.
ఓకే, ఇప్పుడు మీరు
కృషితో అందరూ కలిసికట్టుగా ఉండి చేస్తారు దీన్ని.
ఇంత కష్టపడిన వినాయకుడిని ఇప్పుడు ఈ వీడియో ద్వారా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడో మారుమూల ఉన్నా కూడా చూసే చాలా మంది లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నారు. మీరు అలాంటి భక్తులకి ఇప్పుడు మీ వినాయకుని తరపున ఏం చెప్పబోతున్నారు?
మేమేమేం లేదు, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము వాళ్ళకి. స్వామిని అందరూ దర్శించుకునాలన్న ఉద్దేశంతోనే ప్రతిసారి కొత్తగా వెరైటీగా దేవుణ్ణి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పూజకి అలంకరించేటివే స్వామికి మేము చేసి చేయడం జరుగుతుంది.
ఓకే అండి, thank you. ఇదే అండి సోమప్పనగర్లో ఈ తామర పూల విత్తనాలతో చేసిన వినాయక మండలి వారు యొక్క విశేషాలు. రేపు ఎమ్మిగనూరులో మరొక వినాయకుడి ముందు కలుద్దాం. అంతవరకు సెలవు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ANTV. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Please support.
ఈసారి తామర పువ్వు గింజల విత్తనాలతో తయారు చేసినాము. అద్భుతంగా బాగా అద్భుతంగా వచ్చింది. మీరు భక్తాదులు అందరూ వచ్చి మీ కనులారా చూడవలసిందిగా, స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. అద్భుతంగా వచ్చింది. మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది.
గణపతి బప్పా, గణపతి బప్పా,
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ జై.
గణపతి మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
విఘ్నేష్ మహారాజ్ కే విఘ్నేష్ మహారాజ్ కే విఘ్నేష్ మహారాజ్ కే
జై. జై. జై.
వరసిద్ధ వినాయక స్వామికి వరసిద్ధ వినాయక స్వామికి వరసిద్ధ వినాయక స్వామికి హలో యాడ బా.
జై. జై. జై.
గణపతి మహారాజ్ కి గణపతి మహారాజ్ కి గణపతి మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
వరసిద్ధ వినాయక స్వామికి వరసిద్ధ వినాయక స్వామికి వరసిద్ధ వినాయక స్వామికి వరసిద్ధ వినాయక స్వామికి
జై గణేశ జై గణేశ జై గణేశ
జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ.
జై బోలో గణపతి మహారాజ్ కి జై, బోలో గణపతి మహారాజ్ కి
జై.